Hi friends, welcome back to our channel P K vlogs. ఈరోజు చెన్నై వేలాచేరిలో ఉన్న phoenix mall కి వెళ్తున్నాం ఫ్యామిలీతో వీకెండ్. ఇదే phoenix mall. మాల్లోకి ఎంటర్ అయ్యాను. ఇదే phoenix mall. కార్ పార్క్ చేసి మాల్లోకి వెళ్ళబోతున్నాను. ఇది మాల్ పక్కన ప్లేస్ అన్నమాట. ఫుల్ ఇక్కడ ఓపెన్ ప్లేస్ ఉంటుంది. ఈవెంట్స్ అన్ని జరుగుతాయి వీకెండ్స్లో. ఇదే మాల్ పక్కలో నుంచి ఇదే మాల్ ఎంట్రన్స్. టూ సైడ్స్ ఉంటుంది మాల్ ఎంట్రన్స్. ఇది ఎంటర్ అయ్యా మాల్లోకి. ఇది మాల్ మ్యాప్ అన్నమాట, ఏ ఫ్లోర్లో ఏం స్టోర్స్ ఉన్నాయని. నేను మొత్తం ఫ్లోర్లు చూపించట్లేదు, వీలైనంత వరకు చూపిస్తాను. ఇప్పుడు మేము గ్రౌండ్ ఫ్లోర్లో ఉన్నాం. హైకిన్ దాస్ ఐస్ క్రీమ్ షాప్ అన్నమాట అది. కిందకి వెళ్తున్నాం. ఇది మొత్తం phoenix mall లోపలికి వచ్చేసాం. ఇదేదో డెకరేషన్ పీస్ పెట్టారు మాల్లో. ఇది కాకడ రెస్టారెంట్. ఇక్కడ వేడి వేడి జిలేబీస్ వేస్తున్నాడు. ఇక్కడ పానీపూరి కోసం వెయిట్ చేస్తున్నాం. ఇది డెకరేషన్ పీస్, ఏదో బొమ్మ పెట్టారు. మాల్లోకి వెళ్తున్నాం. ఇవన్నీ షోరూమ్స్. ఇది లండన్ బస్ అంటారు, డబుల్ డెక్కర్. ఇది ఎంజీ కామెట్, చిన్న వెహికల్, ఎలక్ట్రిక్ వెహికల్. ఇంకో సైడ్ వెళ్తున్నాం మాల్లో. ఇతను నన్ను క్రెడిట్ కార్డ్ తీసుకోమని అడుగుతున్నాడు.
ఇవన్నీ P S four, P S three, P S five games shop అన్నమాట. ఇది అన్ని రీసేల్, మనం అమ్మొచ్చు, కొనుక్కోవచ్చు. ఇంకో సైడ్ మాల్ లోపలికి వెళ్తున్నాను. ఇక్కడ ఆడి వాళ్ళు ఏదో పెట్టారు వాళ్ళ కారు డిస్ప్లే. ఇదే ఆడి కారు. మాల్లోకి వెళ్తున్నాం. ఇక్కడ ఇప్పుడు టైమ్ జోన్ అని పిల్లలది ఉంటుంది, ప్లే ఏరియా, అక్కడికి వెళ్తున్నాం. ఇదే అది టైమ్ జోన్. మొత్తం పిల్లలకు సంబంధించిన అన్ని గేమ్స్ ఉంటాయి. ఇవన్నీ మనం ఆడుకోవచ్చు. ఇవన్నీ వాళ్ళకి సంబంధించినవి, ఇవన్నీ గేమ్స్. ఇక్కడ మనం విన్ అయిన బొమ్మలకు ఇవన్నీ ఆడుకోవచ్చు. ఇవన్నీ మనకు టికెట్స్ కలెక్ట్ చేసుకోవచ్చు గేమ్స్ ఆడి. మా పాప ఈ గేమ్ ఆడాలంటుంది, ట్రై చేస్తున్నాం. ఇక్కడ మనకు పాయింట్స్ యాడ్ అవుతే ఆ బొమ్మలు కొనుక్కోవచ్చు అన్నమాట. ఈ సీసాలకు రింగులు వేసి మనకు టికెట్స్ వస్తాయి. ఎన్ని రింగులు వేస్తే అన్ని టికెట్స్ కలెక్ట్ చేసుకోవచ్చు. ఇవే ఆ టికెట్స్. మనం స్వైప్ చేసి ఆ టికెట్స్ కూడా తీసుకోవచ్చు అన్నమాట, విన్ అవ్వచ్చు. మనం గెలిచిన టికెట్స్ ఇక్కడ అన్ని మనం ఇందులో ఈ మిషన్లో పంపిస్తే మనకు పాయింట్స్ యాడ్ అవుతాయి అన్నమాట. అదో ఇవే ఆ టికెట్స్, గెలిచిన టికెట్స్ మనకు ఆ మిషన్ తీసేసుకుంటుంది, పాయింట్స్ అక్కడ యాడ్ అవుతూ ఉంటాయి.
ఇక్కడ వాటర్తో అక్కడ ఆ బొమ్మలను హిట్ చేయాలన్నమాట. ఆ వాటర్తో స్క్రీన్ కొడుతూ ఉండాలి. ఇక్కడ నా హిట్టింగ్ పవర్ చూడొచ్చు, ఎంత కొడుతున్నాను అనేది. పర్వాలేదు. మళ్ళీ వేరే ఫ్లోర్కి వెళ్ళిపోతున్నాం. ఇంకో ఫ్లోర్ ఇది. ఇంకా బయటకు వచ్చేస్తున్నాం అన్నమాట మాల్లో నుంచి. చీకటి అయిపోయింది ఆల్మోస్ట్. ఇదే బయట నుంచి మాల్ కొంచెం చీకటి అయిపోయింది మేము వచ్చేసరికి. ఇదే phoenix mall. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. Thank you friends. ఇంకో వీడియోతో మీ ముందర ఉంటాను.